ప్రభావతి మనస్తత్వం సత్యం కన్నా బాలుకే ఎక్కువ తెలుసు. ఒక పుస్తకం లాగా చదివేసి ఉంటాడు వాళ్ళ అమ్మ ప్రవర్తనని. ఎప్పుడు ఎలా ఉంటుందో, దేనికి ఎలా మాట్లాడితే ఎలా రియాక్ట్ అవుతుందో అన్నీ ఒక అవగాహనకి వచ్చిన వ్యక్తి ఎవరు అంటే బాలు. ఇక డైరెక్ట్గా వెళ్ళి రా ప్రభా వెళ్దాము అంటే రాదు నాన్న, అందుకని నేను చెప్పిన విధంగా చెయ్యి అని సత్యంకి ఒక ప్లాన్ ఇస్తాడు. ఆ ప్లాన్ ప్రకారమే మాట్లాడి మొత్తానికి ప్రభావతిని అయితే ఇంటికి తీసుకొచ్చేలాగా ఇద్దరు ప్లాన్ చేసుకొని ఇంటికైతే తీసుకొని వస్తారు. అయితే ప్రభావతి ఇంటికి వచ్చి రాగానే మీనా మీద పడుతుంది. నీ వల్లనే ఇదంతా జరిగింది, ఈ గొడవ కారణం కూడా నువ్వేను, నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యావు కదా నెట్ట వెళ్ళిపోయి ఉంటే, కానీ వచ్చినందుకు నువ్వు మళ్ళీ బాధపడుతున్నావు కదా అని అయితే అంటూ ఉంటే, నేను ఎందుకు అత్తయ్య గారు అలా అనుకుంటాను అని అయితే మీనా అంటుంటే, నాకు తెలుసు నీ మనసులో ఇదే భావన, ఎందుకంటే నీకు అడ్డు అదుపు ఉండదు కదా నేను లేకపోతే అన్నట్టు మీనాని తిడుతూ ఉంటుంది. ఇంకా మీనాని తిడుతూ ఉంటే బాలు కూడా చాలా బాధపడతాడు, అసలు ఆ అమ్మాయికి ఏం సంబంధం లేదు కదా, మా అమ్మ అయినా కూడా ఎందుకు తిడుతుంది అని. ఇక సత్యం చెప్తాడు, ఆ అమ్మాయి నిన్ను వెతికి తీసుకురమ్మని చెప్పి చాలా కంగారు పడిపోయింది, నువ్వు మామూలుగా ఎప్పుడు సాయంత్రంగా ఇంటికి వచ్చేస్తావు కదా అలాగే అనుకున్నాము, కానీ మీనా బాధ చూడలేక తీసుకుని వస్తే నువ్వు అమ్మాయిని అంటుంటావా అని అయితే అంటూ ఉంటే ఇక కామ్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇక పార్వతమ్మేమో కొత్త అల్లుడు కూతుర్ని ఇంటికి తీసుకుని వెళ్దామన్నట్టు వస్తుంది. ఇక వాళ్ళకు ఉన్న దాంట్లోనే ఏదో మర్యాదలు చేయాలన్నట్టు వస్తే ఈ ప్రభావతి అదో పెద్ద తాజ్మహల్, వీళ్ళిద్దరు ఇంట్లో ఉంటే మీరు బయట పడుకుంటారన్నట్టు ఎటకారంగా మాట్లాడుతుంది. ఇక ఆ మాటలకు బాధపడినా ఇంకా మనస్తత్వం అలాంటిదే కానీ కామ్గా అయిపోతారు. ఇక బాలుతో అదే మాట చెప్తుంది మీనా, ఇట్లా మా అమ్మ వచ్చారు ఇంటికి తీసుకుని వెళ్ళాలి అంటే నువ్వు వెళ్ళే పని అయితే వెళ్ళు, కానీ నేను మాత్రం రానంటే రాను, లేదంటే నువ్వు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళు, లేదంటే మానేసి ఇంట్లోనే ఉండు అని చెప్పడంతో మీనా చాలా బాధపడుతుంది బాలు మాటలకి. కానీ మీనా బాధపడకుండా చూసుకోవడానికి సత్య ఉన్నాడు కాబట్టి బాలుకి నాలుగు తగిలిచ్చైనా సరే మీనాతో పాటు వాళ్ళ పుట్టింటికైతే పంపించేలాగా ఉన్నారు.